దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు. రోమపత్రిక పదహారవ అధ్యాయం ఒకటో వచనం అలాగే మూడు వచనం వరకు చదువుకుందాం. కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్లుగా ప్రభువునందు చేర్చుకుని ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న ఎడల సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫార్సు చేయుచున్నాను. ఆమె అనేకులకు నాకును సహాయురాలై ఉండెను. క్రీస్తు యేసునందు నా జత పనివారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి. ఆమేన్. సంఘ పరిచారకులైన ఫీబే, అకుల, ప్రిస్కిల్లా గురించి మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. చూడండి దేవుని వాక్యాన్ని. సంఘానికి ఎన్నింటికి మనం వెళ్తాం? చర్చికి మనం ఎన్నింటికి వెళ్తున్నాం? ఉదయం ఆరాధన సపోజ్ పదింటికి, మనం పదిన్నర లేదా పదకొండింటికి మనం అటెండ్ అవుతున్నాం. అప్పుడు సంఘ పరిచర్య ఏముంటుంది? సంఘ పరిచర్య అంటే పదింటికి ఆరాధన అయితే అరగంట ముందుగా లేదా గంట ముందుగా వెళ్ళి అక్కడున్న పనులను మనం సర్ది, మన కొరకు ఎవరో చాపలు వేయటం, మన కొరకు ఎవరో చైర్స్ వేయటం కాదు, మనం ముందుగా సంఘం కొరకు నేనేం చేయాలి అని సిద్ధపడటం. చూడండి, ఇక్కడ ఫీబే, అకుల, ప్రిస్కిల్లా అనే వాళ్ళంట అనేకులకు అలాగే పౌలుకు కూడా సహాయకులుగా ఉన్నారంట. అంటే మనం వచ్చేసరికి అక్కడ ఆల్రెడీ చైర్స్ చాపలు ఉంటున్నాయి అంటే ఎట్లా? మనం ఏం చేస్తున్నట్లు? సంఘంలో మన బాధ్యత ఏంటి ఇక్కడ? సంఘంలో మన అవసరతలు ఏంటి ఇక్కడ? సంఘంలో మన పని ఏంటి? వెళ్ళి మనం గెస్టులాగా వెళ్ళి చైర్లో కూర్చుని లేదా చాప మీద కూర్చొని ప్రార్థన చేసుకునే అవతలకి రావటమా? మళ్ళీ వేరే వాళ్ళు ఎవరో మడత వేసుకోవటం, వేరే వాళ్ళు ఎవరో ఫోల్డ్ చేయటం చైర్స్. ఇది సంఘ పరిచర్య కాదండి. పరిచర్య అంటే ఇక్కడ సేవకుడు చేసేది మాత్రమే కాదు. సంఘం అది అనేక అవయవాలతో కూడినది. క్రీస్తు దానికి శిరస్సై ఉన్నాడు, అందరూ దానికి అవయవములై ఉన్నారు. సో నీ అవయవముగా నీ బాధ్యత ఏంటి? చూడండి, నాకు ఇవాళ కాళ్ళు నొప్పులు వచ్చినాయి, అలసిపోయా, నేను నేను నడవనంటే కాళ్ళు ఆహారం దగ్గరికి వెళ్ళగలుగుతుందా? ఈ శరీరం వెళ్ళగలుగుతుందా? నోరు ఇవాళ నేను కూడా అలసిపోయానంటే సర్వశరీరం ఏమైపోతుంది? అట్లా కాదండి. ఇప్పుడు ప్రతి ఒక్కరిది ఒక్కొక్క బాధ్యత ఉంది. సంఘములో నువ్వే బాధ్యతను కలిగి ఉన్నావు? ఒక్కసారి ఆలోచన చేయండి. సంఘానికి నువ్వే బాధ్యత చేస్తావు? సరే, సంఘంలో గలతీ పత్రికలో అయితే అసలు మొహమాటం లేకుండా చెప్పాడు, వాక్య ఉపదేశం పొందువాడు ఉపదేశించువానికి ప్రతి దానిలో భాగం ఇవ్వాలి.
సరే, భాగం సంగతి అటుంచు, సేవకుడికి సహకారిగా, సేవకులకు సహకారిగా నువ్వేం చేస్తా ఉన్నావు? నీ బాధ్యత ఏంటి? నీవు నిర్వర్తించాల్సిన కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తిస్తున్నావా అని ఒకసారి మనం పరిశీలన చేసుకో. ఈ దినాన ఎక్కువ మంది ఎట్లా ఉన్నారంటే, సంఘం స్టార్ట్ అయిపోయినాక రావటం, అయిపోగానే వెనుదిరగటం, ఇది ఒక అలవాటుగా మారిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఎవరో పని చేస్తూ ఉంటారు. పని చేస్తే పని చేయని, నీ వంతుగా నీ హస్తాన్ని కూడా అందులో వేయచ్చుగా, అది నీకు దీవెనే కదా. చూడండి ఇక్కడ ఎంత చక్కటి మాట రాస్తుంది, వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములు ఇచ్చుటకైనను తెగించిరి. అకుల ప్రిస్కిల్ల వారు పౌలు గారి కొరకంట ప్రాణాన్ని ఇవ్వటానికి కూడా వెనకాల లేదండి. కొంతమంది నేను గమనిస్తున్నాను, పరిచర్యలో ఎవరు చెప్పకుండానే వారు పాలిభాగస్తులు అవుతూ ఉంటారు. నేను చూశాను వాళ్ళని చాలా చోట్ల. కొంతమంది నేను గమనిస్తాను, అంటి ముట్టనట్లుగా, మాకేం సంబంధం లేదన్నట్లుగా ప్రవర్తిస్తూ. ఇద్దరూ ఉన్నారు, వారు ఉన్నారు, వీరు ఉన్నారు. కానీ ఒకటి వాక్యం ఏముంటుందంటే, ప్రభువునందు పడిన ప్రయాస వ్యర్థం కాదు. రెండోది, పరిశుద్ధులకు చేసిన ఉపచారాన్ని మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. సంఘానికంటే ఎవరికి చేస్తున్నావు? క్రీస్తు శరీరానికి చేస్తున్నావు. సేవకుడి కంటే ఎవరికి చేస్తున్నావు? దేవునికి చేస్తున్నాను. అక్కడ వాక్యం ఉంటుంది, ఇతడు నా సేవకుడు, ఇతడు నీతిమంతుడు అని గుక్కెడు చన్నీళ్ళు ఇచ్చిన ప్రతిఫలం పొందకమారు. సో నీ బాధ్యత ఒకటి ఉంది, నీకు ఒక కర్తవ్యం ఒకటి ఉంది. ఏంటంటే నువ్వు నీకు అప్పగించిన పనిని చేయటం, పరిచర్య చేయటం. అది చాప ఎత్తటమైనా, అది ఏదైనా, అది చిన్న అల్పమైన పనైనా గొప్ప పనైనా, అయితే జీతము దేవుడిస్తాడు, ప్రతిఫలం దేవుడిస్తాడు, ఆయన మర్చిపోడు. ఆయన ప్రజలు దాన్ని గుర్తించకపోవచ్చు, నేను ఎంత కష్టపడుతున్నానో నన్ను ఎవరు గుర్తించ, నో, దేవుడు గుర్తిస్తాడు దాన్ని, దేవుడు బయటికి తీసుకొస్తాడు. అది నా జీవితంలో నాకు ఎదురైంది. హల్లెలూయా. నేను దానికి ఒక సాక్షిని. కనుక మనం మన బాధ్యతను మనం చేయాలి, దేవుడు ఆయన బాధ్యతను ఆయన చేస్తాడు. ఆమేన్. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక.